హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే మార్నింగ్ 4 o'clockకే లేసానండి ఈరోజు. నేను లేవలేదు, మా వారే లేపారు. నేను మీకు ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, ఇద్దరికి పడట్లేదు, కోపంగా ఉంటున్నారు ఆయన, నాకు ఇంకా కోపం వస్తుంది ఆయన కోపంగా ఉంటే అనేసి. సో నేను ఇంకా కోపాన్ని అణుచుకుని అణుచుకుని ముందు రోజు అయితే మాత్రము చాలా పెద్ద గొడవ పెట్టానండి 2 డేస్ క్రితము. ఇద్దరం అలాగా 2 డేస్ సరిగ్గా మాట్లాడుకోలేదు. ఇంకా చివరికి నేనైతే ఒక పని చేయడం మొదలుపెట్టాను అనమాట. సో మా గొడవ అయితే సాల్వ్ అయిపోయిందండి. సో ఇంకా తను రియలైజ్ అయ్యారండి. రియలైజ్ అయ్యి ఎప్పుడు సారీ చెప్పని మా శ్రీవారు అయితే సారీ చెప్తూ నన్ను అయితే నిద్ర లేపారనమాట. 4 o'clockకే లేపేశారండి. ఇంకా 4 to 6 o'clock వరకు మేమిద్దరము కూర్చుని మాట్లాడుకున్నాం అనమాట. ఎందుకు మనకి రిపీటెడ్గా ఇలా గొడవ అవుతుంది, నీది తప్ప నాది తప్ప, ఎలా ఉందాము, ఎలా చేద్దాము, మనకి ఇంకా ఇదే లాస్ట్ గొడవ అవ్వాలి అని మాట్లాడుకున్నాము. ఇది చాలా కామన్ అండి, ప్రతి నెల మాకు గొడవ అవుతుంది, లేకపోతే 2 నెలలకు ఒకసారి కానీ 3 నెలలకు ఒకసారి కానీ గొడవ అయితే కామన్గా అవుతుంది. ఇలా గొడవైన ప్రతిసారి మళ్ళీ మేము ఇద్దరం కూర్చుంటాము, ఇందాక మనం దీన్ని ప్రొలాంగ్ చేయొద్దని కూర్చుని ఇద్దరము మాట్లాడుకుంటాం అనమాట. అలా ఈరోజు కూడా సేమ్ ప్రతి నెల ఏం మాట్లాడుకుంటామో అదే విషయాలు మళ్ళీ ఈరోజు కూడా కూర్చుని మాట్లాడుకున్నామండి. అలాగా ఒక 2-3 గంటలు మాట్లాడుకున్నాక మనసులో బాధ అంతా బయటికి వెళ్ళిపోయిందండి. అప్పుడు నేను చాలా రిలాక్స్ అయిపోయాను. ఇంకా ఈరోజు ఈ వ్లాగ్ అయితే ఎంతో హుషారుతో చాలా సంతోషంగా మొదలుపెట్టాను అనమాట ఈ వ్లాగ్ని. నాకు ఈ 2 డేస్ ఫుల్గా ఏడ్చానండి. నాకు అసలు నాకు ఈ ఇంట్లో నాకు ఎవరున్నారండి, నాకు నా హస్బెండ్ తప్పించి ఇంకెవరున్నారు? తనే ముఖం మార్చుకుని అలా ఉంటే నేను ఇంకేం పని చేయగలను? నేను దేని మీద దృష్టి పెట్టలేకపోయాను. ఇంకా ఇంట్లో పని అలా చేస్తున్నాను కానీ ఏదో ఒంటరిని నేను, నాకు ఎవరు లేరు అన్న బెంగలో అలా ఉండిపోయాను అనమాట. ఇంకా తను నాకు సారీ చెప్పి ఇంకెప్పుడు నేను హర్ట్ చేయను, నేనే మారుతాను అని ఇలాగా చెప్పిన తర్వాత చాలా బాగా అనిపించింది అనమాట. చాలా రిలాక్స్ అయిపోయానండి. అప్పుడు ఇంకా హ్యాపీగా లెగిసి వ్లాగింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే మా వారికి టీ అయితే ఇచ్చేసానండి. ఈరోజు షానుకి స్కూల్ లేదు, సో అందుకనేసి ఇంకా నేను వంట అయితే తాయితీగా చేస్తున్నాను. మనుకు ఒక్కదానికే స్కూల్ ఉన్నదండి, దానికి తినే ముందు అన్నం పంపిస్తే సరిపోతుంది, అందుకని ఇంకా అన్నం వండే పని లేదు. సో తాయితీగా టిఫిన్ అయితే చేస్తున్నాను. మధ్యలో మహాశివరాత్రి వ్లాగ్ పెట్టలేదు ఏంటి భవాని అని అడుగుతారా? మహాశివరాత్రి రోజు నా మనసు కుదరలేక వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదండి, ఇంకా అందుకనేసి ఆ వ్లాగ్ లేదు. ఇది నిన్నటి వ్లాగేనండి. నిన్న దోశలు వేశానండి, మీరు చెప్పిన కొలతల్లోనే చాలా బాగా వచ్చాయి. కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టాను కదా, సో అదే దోశల పిండి ఉంది. ఈరోజు కూడా దోశలు అయితే వేస్తున్నాను. దోశల్లోకి చట్నీ కింద నేను కొత్తిమీర, పుదీనా, టమాటా, వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు కలిపి చట్నీ అయితే చేస్తున్నానండి. సో అవి వేరుశనగలు వేపించేసుకుని పక్కన తీసుకున్నాను కదా. ఇప్పుడు టమాటా కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర పుదీనా అయితే వేసానండి. మరొక స్టవ్ మీద పాలు పెట్టాను కదండి, పాలు అయితే మరుగుతున్నాయి. నేను ఏమనుకున్నానంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ వ్లాగ్లు ఆల్రెడీ నేను స్టార్ట్ చేశానండి. ఒక 2 ఇయర్స్ ఎగో ఒక 4 వీడియోస్ పెట్టి మానేశాను. మన ఛానల్ ప్లేలిస్ట్లో మీరు చూడొచ్చండి, wife and husband relationship vlogs అనేసి ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. మీరు ఆ ప్లేలిస్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో అప్పుడు నేను చెప్పేదాన్ని అనమాట, ఎలా ఉంటాము ఏంటి అని అన్ని రిలేషన్షిప్ గురించి షేర్ చేసేదాన్ని. సో దీని గురించి కూడా అలా చెప్పాలి అనుకున్నాను.
ఇలా ఏడవాలా? ఇలా ఏడుస్తారు ఎవరైనా? నువ్వు మర్చిపోయావమ్మా. నిన్న నువ్వు నాకు ఏమని చెప్పావు? రేపు నాకు స్కూల్కి వెళ్ళాలంటే ఒక చాక్లెట్ పెట్టాలి అని చెప్పావు. చాక్లెట్ పెడితే నేను వెళ్తాను అని చెప్పావు. నేను నీకు చాక్లెట్ పెడతాను. ఇప్పుడు పడుకున్నప్పుడు ఏం చెప్పిందమ్మా ఈ బంగారు తల్లి? బంగారు తల్లి ఏం చెప్పింది పడుకున్నప్పుడు? స్కూల్కి వెళ్ళను నేను అని చెప్పిందా నాకు? అయ్యయ్యో, అప్పుడే సరే అన్నానమ్మా నువ్వు స్కూల్కి వెళ్ళంటే. నేను నిద్రలో చెప్పానేమోనమ్మా, నేను నిన్ను ఎందుకు మానిపిస్తాను చెప్పు స్కూల్. అలా ఏడవకూడదు. లేకమ్మా.
మనునైతే నిద్రలేపానండి. స్కూల్కి వెళ్ళను వెళ్ళను అనేసి ఏడుపు అయితే మొదలుపెట్టింది. ఈ కొద్దిగొండి అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని అయితే వారుస్తున్నాను. నేను ఇందాక చెప్తున్నాను కదా, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ గురించి ఒక 2 ఇయర్స్ ఎగో సిరీస్ అయితే చేశానండి. మన ఛానల్ ప్లేలిస్ట్లో చూస్తే మీకు కనిపిస్తుందండి, 4 వీడియోస్ ఉంటాయి అంతే. అప్పుడు మీద ఇప్పుడు నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఎందుకంటే ఎప్పుడో 2-3 ఇయర్స్ ఎగో చేసినాయి కదా, ఇంకా ఇప్పుడు చాలా విషయాలపైన అవగాహన అయితే వచ్చిందండి. అయితే నేను ఎప్పట్లాగా గొడవల్లోగా కాకుండా ఈసారి మా వారితో కొంచెము వేరేగా ప్రవర్తించాను అనమాట. అంటే ఎప్పుడు అరిచేసి గొడవ పెట్టేసి ఇలా చేస్తూ ఉండేదాన్ని. ఈరోజు కూడా అలాగే స్టార్ట్ చేశానండి ఈసారి గొడవ కూడాని. కానీ తర్వాత నేను రియలైజ్ అయ్యి, మనం ఎంత అరిచి కోపంలో చెప్పుకుంటే ఎవరి మాట ఎవరు వినరు, కోపంలో అరుస్తూనే ఉంటారు కదా అని అనిపించిందండి. సో అందుకని నేను ఏం చేశానంటే ఒక డైరీ తీసుకున్నానండి. ఒక డైరీ తీసుకుని ఆ డైరీలో నా మనసులో ఎంత బాధ ఉందో అదంతా ఎక్కి ఎక్కి ఏడుస్తూ డైరీలో నా మనసులో ఎంత బాధ ఉంది, తను చేసే పనులు, తన బిహేవియరు నన్ను ఎంత హర్ట్ చేస్తుంది అన్నది డైరీలో అయితే రాశానండి. అలా రాయడం మొదలుపెట్టానా, నా మనసులో ఉన్న అంత బాధ రాయడం పూర్తయ్యేసరికి 5 పేజెస్ వచ్చిందండి. 5 పేజెస్ రాసి మా హస్బెండ్కి కనిపించేలాగా తన ఫోన్ పెట్టి నేను ఆ డైరీ క్లోజ్ చేయకుండా అలా ఉంచేసానండి. మార్నింగ్ తను నిద్రలేసి ఆ డైరీ అంతా చదువుకున్నట్టున్నారు. నేను నిద్రలేసేసరికి ఆ రోజు పిల్లలకి స్కూల్ సెలవే కాబట్టి నేను 9 o'clock లేసానండి. ఆ నైట్ ఏడ్చి ఏడ్చి ఆ డైరీ అంతా రాసి పడుకునేసరికి టైం ఎంత అయింది, 3 o'clock అయిపోయిందండి. సో మార్నింగ్ 9కి లేసాను. నేను లేసేసరికి తను డైరీ చదవడము, ఆ డైరీలో మళ్ళీ తన ఫీలింగ్స్, తనకి ఎంత కోపం ఉంది, ఏ విషయానికి కోపం వచ్చింది ఏంటి అన్నది తను ఒక 4 పేజీలు డైరీ అయితే రాశారనమాట నన్ను చెప్తూ. అది చదివిన తర్వాత నాకు మళ్ళీ బాధ వచ్చింది, ఇంత బాధ పెట్టానా ఏంటి అనేసి మళ్ళీ నేను కూడా అంతే ఆ డైరీ రాస్తున్న కొద్దీ నాకు బాధ వస్తూనే ఉందండి. అంతే డైరీ రాస్తూ నేను కూడా మళ్ళీ రాసి అక్కడ పెట్టేశాను అనమాట. నేను మళ్ళీ ఒక 4-5 పేజెస్ రాశానండి. అంతే ఈసారి ఆ డైరీ ఫస్ట్ మా వారు రాసినప్పుడు నాకు చాలా హర్టింగ్గా అనిపించింది. తను నన్ను కోపంలో చాలా చాలా మాటలు తిడుతూ రాశారనమాట. నేను తిడుతూ రాయలేదు కానీ నా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తూ రాశాను. సెకండ్ టైం కూడా అలాగే రాశానండి. నేను ఎక్కడ తన్ని తిడుతూ ఏమీ రాయలేదు. సో అప్పుడు ఇంకా మా వారు ఏమి రియలైజ్ అయ్యారో నాకైతే తెలియదండి. మార్నింగ్ అయితే సారీ, నేను నిన్ను ఇంత హర్ట్ చేశాను అనుకోలేదు, ఇంక ఇలా బాధ పెట్టను అనేసి అన్నారు. సో నాకు ఈసారి ఈ ఫైటింగ్లో నాకు తెలిసొచ్చింది ఏంటి అంటే, కోపంలో ఒకరికొకరు అరుచుకునే దానికన్నా శాంతంగా మన ఫీలింగ్స్ని క్లియర్గా ఎక్స్ప్రెస్ చేయాలి, మన బాధ ఏంటి అన్నది పక్క వ్యక్తికి తెలియాలి అంటే పేపర్ మీద రాయడం చాలా బెస్ట్ ఆప్షన్ అనిపించిందండి. ఇక్కడ నేను మార్నింగ్ మా వారు నేను కూర్చుని మాట్లాడుకున్నప్పుడు నేను చెప్పాను అనమాట, ఇక నుంచి గొడవలు అయితే మనం అరుచుకోవద్దు, ఇదిగో ఇదే మనం గొడవల పుస్తకం అని పెట్టుకుందాము, ఈ గొడవల పుస్తకంలో నా ఫీలింగ్స్ ఏంటి, నీ ఫీలింగ్స్ ఏంటి, ఏ విషయానికి కోపం వచ్చింది, ఎంత హర్ట్ అయ్యాం మనము అన్నది రాసుకుందాము. సో that మనకి గొడవ అరుచుకున్నట్టు లేకుండా బాధ లేకుండా ఇలా క్లియర్ అయిపోతుంది. నేను డైరీ రాసిన ప్రతిసారి ఏమన్నా రాసానా లేదా అన్నది మీరు వచ్చి చూడండి, మీరేమన్నా రాస్తే నేను వచ్చి చూస్తే నేను ఇలా రిప్లై రాస్తాను. కూల్గా మనము ఇలాగ గొడవని సాల్వ్ చేసుకుందాం అన్నానండి. నాకు అసలు ఈ పద్ధతి భలే నచ్చిందండి. చాలా సింపుల్గా చాలా బాగా గొడవ అయితే సాల్వ్ అయిపోయింది. ఈ గొడవ అయ్యి సాల్వ్ అయిపోయిన తర్వాత మా ఇద్దరి రిలేషను ఎక్కడ వీక్ అవ్వదండి, మునుపటి కన్నా మరీ ఎక్కువ స్ట్రాంగ్ అయిపోతుంది. ఎంత స్ట్రాంగ్ అయిపోతుందంటే ఇంకా ఏదో మాకు ఇప్పుడే కొత్తగా పెళ్ళయింది అన్నట్టు తన మీద ఎంతో ప్రేమ వచ్చేస్తుంది అనమాట నాకు.
ఇదిగోండి షాను అయితే మాత్రం ఈరోజు స్కూల్ లేదు కదా, ఇంట్లో తనకు బోర్ కొట్టేస్తుంది. సో ఇంకా యూట్యూబ్లో టీవీ కనెక్ట్ చేసి ఫైండ్ ఆడ్ ఇమేజ్ అనేసి పెట్టాను అనమాట. సో అవి చేసుకుంటుందండి అవి. ఇంకా కాసేపు చదివిద్దాము, ఇంకంతా స్క్రీన్ ఎందుకు అనేసి కొన్ని యాక్టివిటీ పేపర్స్ అయితే తీసుకొచ్చాను. ఇవి ఎప్పుడో ఫోనిక్స్ క్లాస్ చెప్పించేటప్పుడు టీచర్ ప్రింట్లు తీపించమంటే ఆ ప్రింట్లు అనమాట. ఆల్రెడీ చేసేసిందే, మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేపిస్తున్నాను. వీటితో పాటు సుడోకు కూడా చేపిస్తున్నానండి. సో ఈరోజు మా షానుని భలే చదివించానండి నేను. నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇలాగా క్వాలిటీగా ఒక అరగంట చదివించినా కూడా సరిపోతుందండి పిల్లల్ని. చాలా బాగా అయితే చదివించాను అనమాట. ఇంకా ఇక్కడైతే పిల్లల్ని చదివిస్తానండి, బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ చెప్తాను. సో నేను ఈ ఫాలో అయిన టెక్నిక్ని మీరు ఎవరైనా ఆల్రెడీ ఫాలో అవుతున్నారా అంటే, ఇలాగ గొడవ వచ్చినప్పుడు మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ని రాసుకోవడం అన్నది. నేనైతే ఏ బాధ వచ్చినా కూడా వెంటనే బుక్ తీసి అసలు నాకు ఎందుకు బాధ వచ్చింది, ఈ బాధను నేను ఎలా క్లియర్ చేసుకోవాలి ఏంటి అన్నది రాసుకుంటానండి. కానీ ఈసారి మా ఇద్దరికి మధ్య గొడవ మాట్లాడుకుంటుంటే తీరట్లేదు అనేసి నేను ఇంకా నా ఫీలింగ్స్ని, నా ఎమోషన్స్ని, నా బాధ అంతా పేపర్ మీద రాశాను. అలాగే తనకు కూడా ఎంత కోపం ఉంది, ఏ విషయానికి కోపం వచ్చింది అన్నదంతా తను రాశారండి. సో that మా గొడవ అయితే భలే సాల్వ్ అయ్యింది. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. మార్నింగే మా వారు వచ్చి ఇంత బాధ పెట్టానా సారీ అనేసి అన్నారు. అండ్ మా వారు నా కోసం ఒక లెటర్ రాశారండి. అది నాకు వచ్చిన ఫస్ట్ లవ్ లెటర్ అనుకోవచ్చేమో. నాకు నేను పుట్టినప్పటి నుంచి ఎప్పుడు ఎవరు నాకు అలాంటి లెటర్స్ ఇవ్వలేదు, మా వారు రాశారండి. అది చూసుకున్న ప్రతిసారి నాకు భలేగా ఒక హ్యాపీనెస్ అయితే వస్తుందన్నమాట. అది నేను మీతో షేర్ చేస్తాను అన్నాను. మా ఆయన వద్దంటే వద్దు, నేను చెప్తున్నాను మాట విను, నాకు కోపం తెప్పించొద్దు అన్నారు. సో మరి తనకి కోపం తెప్పించే పని నేను ఏది చేయను కాబట్టి మీకోసము ఆ లెటర్ అయితే నేను చూపించట్లేదు. కానీ నాకైతే నిజంగా షేర్ చేయాలనిపించిందండి. ఎంత ప్రేమ దాచుకున్నాడు మా ఆయన, కాకపోతే అవి ఏం పైకి చెప్పరు కదా అనిపించింది.
మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఇంక నేను వీడియో ఎడిటింగ్లో కూర్చున్నానండి. నా ఎడిటింగ్ అయిపోయిన తర్వాత షానుకు అన్నం తినిపించి నేను అన్నం తినేసి ఇంకా నేనైతే మాత్రము కాసేపు షానుని చదివించానండి. ఇప్పుడే మనును కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. ఇంకా నాకు గిన్నెలు తోముకోవాలి, పప్పు రుబ్బాలి, ఇంకా నైట్ డిన్నర్ వంట చేసే పని ఏమీ లేదులేండి. మాకు ఒక బర్త్డే పార్టీ తగిలింది, సో అక్కడికైతే వెళ్తాము. అయితే నేను ఇప్పుడు మీకు కొన్ని విషయాలు అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. నాకు ఒకటే కామెంటు చాలామంది రిపీటెడ్గా పెడుతూ ఉంటారు. కొంతమంది మామూలుగా పెడుతూ ఉంటే, కొంతమంది ఏంటంటే పుల్లలు పెట్టే బ్యాచ్ ఉంటుంది అనమాట, వాళ్ళు పెడతారండి. సో ఆ కామెంట్స్ కోసం అయితే నేను ఇప్పుడు మీతో డిస్కస్ చేయాలి అనుకుంటున్నాను. నేను నిన్న వ్లాగ్లో చెప్పాను కదండి, నిన్నంటే నిన్న కాదు, మొన్న నర్సాపురం వెళ్ళి హైదరాబాద్ వచ్చిన తర్వాత చేసిన ఫస్ట్ వ్లాగ్ అని ఒక వీడియో పెట్టాను కదా. సో ఆ వ్లాగ్లో నేను చెప్పాను కదండి,
చిన్న వదిన అమ్మకి వేరుశనక్కాయలు ఇంకా బొబ్బర్లు టైప్ ఏదో తీసుకుని వచ్చింది. వేరుశనక్కాయలు చిన్నమ్మ తీసుకుని వెళ్తుంటే నాకు ఇవి కావాలమ్మా అనేసి కొన్ని తీసుకుని తెచ్చుకున్నాను అని చెప్పాను కదండి. సో దానికోసం అయితే నిన్న ఒక 6, 7 కామెంట్లు అయితే పెట్టారు. ఇంత టాక్సిక్గా ఎలా ఉంటారు అనేసి నాకు అర్థం కావట్లేదు అనమాట.
వీళ్ళండి
అంటే నా దగ్గర ఒకలాగా మాట్లాడడము, మళ్ళీ తన ఛానల్లోకి వెళ్ళి తనకి వేరేగా కామెంట్లు పెట్టడము ఇలా అయితే చేస్తున్నారండి. మరి ఇలాగా పుల్లలు పెట్టడము చిన్నప్పటి నుంచి అలవాటా ఏమో అన్నది నాకు తెలియదు. కానీ సరే, ఇదే కామెంట్స్ నాకు వేరేగా కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడంటే నేను నరసాపురం వెళ్ళి ఇక్కడికి వచ్చినప్పుడు మా పుట్టింటి నుంచి ఏం తెచ్చుకున్నాను అనేసి వీడియో పెట్టినప్పుడు కూడా కొన్ని కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయండి. సో ఈ అన్ని కామెంట్లకి ఇంటెన్షన్ ఒక్కటే. సో దాని గురించి అయితే నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. నిన్న నేను ఆ పల్లీలు తెచ్చుకున్నందుకు ఏమని పెట్టారు, ఫస్ట్ తన మా వదిన ఛానల్లో ఏమని పెట్టారంటే, మీరు గ్రేట్ అండి, మీరు కష్టపడి ఇవన్నీ మోసుకుని వెళ్తున్నారు, మీ భవానీ అక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది అన్నట్టు ఒకరు పెట్టారండి. దాని కింద ఇంకా 6-7 రిప్లైస్ కూడా వచ్చాయి. పుట్టింటోళ్ళ దగ్గర ఉంటే తీసుకెళ్ళినా పర్వాలేదు, పుట్టింటోళ్ళ దగ్గర ఏమీ లేదని తెలిసి కూడా అన్నీ తీసుకుని వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు ఆడపడుచు అని ఒకళ్ళు పెట్టారు. పుట్టింటోళ్ళు ఆడపడుచుకు అన్నీ పెట్టేసి ఏమీ లేకుండా మిగిలిపోతున్నారంట మా పుట్టింటోళ్ళు. అంటే మా పుట్టింటికి వెళ్ళి నేను తోసుకుని తెచ్చేసుకుంటున్నాను అనమాట అన్నీని. సో మా పుట్టింటోళ్ళు ఏమీ లేకుండా అయిపోతున్నారు అని ఒక అర్థం వచ్చేలా పెట్టారు. ఇంకొకళ్ళు ఏంటంటే, ఈ కామెంట్ ఇప్పుడు కాదులేండి, ఎప్పుడో క్రితం వచ్చింది ఈ కామెంటు.
2-3 మంత్స్
సరే ఎందుకు ప్రతిదాన్ని మనం వీడియో చేయడం ఎందుకు అనేసి నేను లైట్ తీసుకున్నాను అనమాట. వాళ్ళు ఈ కామెంట్లో ఏమంటున్నారంటే, వాళ్ళ కామెంట్స్లో ఏమంటున్నారంటేనండి, నేను ఒక బెగ్గర్నంట, నాకు ఇంటికి కావాల్సిన కిరాణా ఏంటి, లేకపోతే నాకు ఇంటిలోకి కావాల్సిన పిల్లలకి కావాల్సిన స్నాక్స్ ఏంటి అన్నీ మా పుట్టింటోళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటానంట. మా అమ్మ మా అన్నగారులు మా అమ్మ వాళ్ళని బ్రతకమని ఇచ్చిన సొమ్మంతా నేను ఇలాగా కొనిపించేసుకుంటానన్న ఉద్దేశంతో వాళ్ళు అయితే పెట్టారు. అండ్ పేరుకి మాత్రమే నెలకొకసారి డీమార్ట్కి వెళ్తుంది అంతే తప్పించి తనేమి కొనుక్కోదు, అన్నీ పుట్టింటి నుంచే మోసుకుని తెచ్చేసుకుంటుంది అన్నట్టు పెట్టారనమాట. సో ఇవన్నిటికి కామెంట్స్కి ఒకటే ఇంటెన్షన్ అండి. ఏంటి అంటే, నేను మా ఇంట్లో ఏమీ కొనుక్కోను, మొత్తం అంతా నాకు మా బ్రతుకు తెరువంతా నా పుట్టింటోళ్ళు, అది కూడా మా అమ్మ మా అన్నయ్యలకి తెలియకుండా నాకు పెట్టేస్తుంది అన్న ఉద్దేశమే వాళ్ళందరికీ ఉన్నదనమాట. సో నేను దీనికి క్లారిటీ అయితే ఇస్తానండి. ఫస్ట్ నేను ఒక బెగ్గర్ని, నాకు ఇంట్లో కావాల్సిన కిరాణా ఏంటి, లేకపోతే పిల్లలకి కావాల్సిన స్నాక్స్ ఏంటి, నేను అక్కడి నుంచే తెప్పించుకుంటానని అన్నారు కదా. సో దానికైతే ఫస్ట్ క్లారిటీ ఇస్తానండి. నాకు బాగా రొంప పట్టేసింది, ఏమనుకోకండి.
సో, మీరు నన్ను అన్నారు కదండీ బెగ్గర్‌నని, కిరాణా అంతా అక్కడి నుంచి తెచ్చుకుంటున్నానని. మేబీ మీకు తెలియదేమో, నేనేమి అల్లాటప్ప చేతకాని వాడిని ఏమి పెళ్లి చేసుకోలేదు. ఉద్యోగం సద్యోగం లేని మొగుడైతే నా మొగుడు కాదు. నా మొగుడికి గవర్నమెంట్ జాబ్ ఉంది. నా మొగుడికి వచ్చే జీతంతో మనము పెద్ద పెద్ద ఆడంబరంగా బ్రతకకపోయినా ఒక 2 కుటుంబాలు నిశ్చింతగా బ్రతికేయవచ్చు. తనకు వచ్చే 60-70 వేల జీతంతో మేము ఒక 2 కుటుంబాలను మనం పెంచేసుకోవచ్చు. నా మొగుడేమైనా మీరు అల్లాటప్ప అనుకుంటున్నారా? లేకపోతే ఉద్యోగం లేనివాడు అనుకుంటున్నారో నాకైతే తెలియదు కానీ, సో మీరు అన్నారు కాబట్టి బెగ్గర అన్న మాటకి అది నా సమాధానం. ఇక నెక్స్ట్ మీరంతా పెట్టారు కదండి నిన్న కామెంట్స్ ఒక ఐదుగురు ఆరుగురు. సో వాళ్ళకైతే చెప్తున్నానండి, అన్నీ పుట్టింటి నుంచి తెచ్చేసుకుంటుంది అనుష, తీసుకొచ్చినవి నేను తీసుకెళ్ళిపోయాను అని అంటున్నారు కదా. ఇప్పుడు నేను నా పుట్టింటి నుంచి మహా అయితే ఏం తెచ్చుకుంటానండి, కారం తెచ్చుకుంటాను, కొబ్బరి నూనె తెచ్చుకుంటాను, కుంకుడుకాయలు ఇక్కడ కొట్టుకోవడం అవ్వదు కాబట్టి అక్కడ కొనుక్కుని అక్కడ కొట్టుకుని తెచ్చుకుంటాను. తర్వాత ఇంకేంటి, ఏమైనా పండగలప్పుడు ఏమైనా వెళ్తే అమ్మ పిండి వంటలు ఏమైనా చేస్తే అవి నాకు కొంచెం కొంచెంగా మూటలు కట్టి ఇస్తుంది అనమాట. ఇంతకు మించి నేను నా పుట్టింటి నుంచి ఏం తెచ్చేసుకున్నాను? ఇప్పుడు నాకు మీరు ఇలాంటి కామెంట్స్ పెడతారన్న విషయాలు కూడా నాకు తెలుసు. కానీ నేను నా మనస్తత్వం ఏంటి అంటే నాకు ఏది దాచుకునే అలవాట్లేదండి. నేను ఏం తెచ్చుకున్నాను ఏం తెచ్చుకోలేదు అన్నది మీకు ఎగ్జాక్ట్గా చూపిస్తాను. నిన్న అలాగా అదే విధంగా వేరుశనగకాయలు తెచ్చుకున్నాను అన్నది కూడా నేను మీకు చూపించాను. అవును, అది మా చిన్నొదినే మా అమ్మకి తీసుకుని వచ్చింది. మా చిన్నమ్మ కొన్ని తీసుకుంటుంది కాబట్టి నేను కూడా ఒక గుప్పుడు వేరుశనగకాయలు తెచ్చుకున్నాను. ఆ మాత్రం తెచ్చుకున్న దానికి మీరు ఇంతంత పెద్ద పెద్ద మాటలు ఎలా మాట్లాడేస్తారో నాకైతే అర్థం కాలేదు. ఇంకొక విషయం అయితే మీకు క్లారిటీ ఇస్తానండి. అన్నీ పుట్టింటి నుంచి తెచ్చేసుకుంటున్నాను, పుట్టింటి నుంచి తెచ్చేసుకుంటున్నాను, నా అన్నగారుల సొమ్ము మా అమ్మ వాళ్ళకి తెలియకుండా నాకు తోసి పెట్టేస్తుందని మాట్లాడుతున్నారు కదా, మీరు వచ్చి చూసారా? లేకపోతే మా ఇంట్లోకి ఏమైనా మీరు సీసీ కెమెరాలు పెట్టి నా అమ్మ నాకు ఏం పెడుతుంది, ఏం మోసుకుని తెచ్చుకుంటున్నాను అనేది మీరు వచ్చి ఏమైనా చూసారా? లేకపోతే మీరు ఏమైనా నా ఇంటి పక్క వాళ్ళ, లేకపోతే నా ఇంట్లో వల్ల మీరు ఏమైనా చూసారా? చూడకుండా ఇంత పెద్ద మాట ఎలా మాట్లాడతారు? ఎవరైతే ఇలా కామెంట్లు పెట్టారో వీళ్ళు చాలా టాక్సిక్ అండి. ఎంత టాక్సిక్ అంటే వీళ్ళు అటు పుట్టింటోళ్ళతో సరిగ్గా ఉండరేమో, ఇటు అట్టింటోళ్ళతోనే సరిగ్గా ఉండకపోవచ్చు. వీళ్ళు ఎలా అంటే వీళ్ళు హ్యాపీగా ఉండరు, వీళ్ళ సరౌండింగ్ ఉన్న పీపుల్స్ని కూడా హ్యాపీగా ఉంచలేరు. ఇలాంటి మనస్తత్వంతో వీళ్ళైతే ఉంటారు నాకు తెలిసి. మీరు వచ్చి అయితే చూడలేదు కదండి నా పుట్టింటి నుంచి నేను అన్నీ మోసుకుని తెచ్చుకోవడం మీరైతే చూడలేదు కదా. అండ్ మీరు ఏమన్నారు, నా అన్నగారుల సొమ్ము మా అమ్మ నాకు దోసి పెట్టేస్తుందా? మీరు చూసారా? ఇప్పుడు నేను చెప్పనండి ఒక విషయము, అమ్మ నాకు ఏమన్నా ఇస్తుందనుకో, నేను అంటానమాట, ఎందుకమ్మా నాకు ఇవన్నీ, నీకు ఒంట్లో బాగోదు కదా, నాకు ఏం పెట్టొద్దు, నాకు వద్దు అని అన్నాను అనుకో, నేను ఏం పెట్టేస్తున్నానమ్మా నీకు? అర కేజీ శనగపిండి పట్టి ఒక గుప్పుడు కారపూస చేస్తున్నాను అంతే కదా.
అర కేజీ
గోధుమ రవ్వట్టి కొన్ని గోరుమిట్టలు చేశాను. ఇంతకన్నా నేను నీకు ఏం పెట్టేస్తున్నానమ్మా? చాలా మందికి తండ్రులు మంచిగా ఉండి కూతుళ్ళకి బస్తాలు బస్తాలు అన్నీ కొని పంపిస్తారమ్మా పుట్టింటోళ్ళు. నాకు అదృష్టం లేదు, నీకు అంత పెట్టే అదృష్టం నాకు లేదు. నేను పెట్టే ఈ కొంచెమైనా కూడా పట్టుకెళ్ళమ్మా, వద్దు అని అనుకుంటదండి. నేను ఇంకొక విషయం మీకు చెప్పనా అండి, నా పుట్టింటి నుంచి నేను తెచ్చుకునేది మా వదినతో కంపేర్ చేస్తే ఒక 10% కూడా నేను తెచ్చుకోను. ఎందుకంటే వదినలకి వాళ్ళ పుట్టింటోళ్ళు మా అమ్మ నాకు పెట్టేదానికన్నా చాలా ఎక్కువనే పెడతారు, అంతకన్నా మంచి మంచివే పెడతారు, వాల్యుబుల్సే పెడతారు. నేను మహా అయితే ఏం తెచ్చుకుంటాను, మా అమ్మ చేతితో చేయగలిగే పిండి వంటలు తెచ్చుకుంటాను, అమ్మ చేతితో చేయగలిగే కారం తెచ్చుకుంటాను, ఆ కొబ్బరి నూనె తెచ్చుకుంటాను, ఆ కుంకుడుకాయలు ఇలాంటివి తప్పించి నేను అంతకన్నా ఎక్కువ వాల్యుబుల్స్ అయితే ఏమి తెచ్చేసుకోను కదా. సో మీరు ఏదో మా అన్నగారులది నాకు మా అమ్మ తెలియకుండా తోసిపెట్టేస్తుంది అన్నట్టు కామెంట్లు పెట్టారనుకోండి, అదే నిజమని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. That's why నేను అయితే మీకు క్లారిఫై చేస్తున్నాను. ఇంకొక విషయం, పుట్టింటోళ్ళు ఇంటి నుంచి అన్నీ తెచ్చుకుంటావు, ఏనాడు మీ పుట్టింటోళ్ళకి ఒక గిన్నె కూడా ఇవ్వవు అనేసి ఒకళ్ళు అయితే కామెంట్ పెట్టారండి.
ఏంటంటే
నా పుట్టింటోళ్ళకి నేను ఏమి ఇవ్వలేదు అన్నది మీరు చూసారా? మరి చూడలేదు కదా మీరు. చూడనప్పుడు ఎందుకు కామెంట్స్? నేను ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను, అమ్మకి నేను మిక్సీ తీసుకెళ్తున్నానని చెప్పాను, అమ్మకి నేను ఇడ్లీ పాత్ర తీసుకున్నాను, కుక్కర్ తీసుకున్నాను, అలాగే మా అత్తయ్య గారికి కూడా నేను ఇడ్లీ పాత్ర తీసుకున్నాను, దోశ పెనం తీసుకున్నాను. ఇప్పుడు అత్తయ్య గారి కోసం వాషింగ్ మిషన్ కూడా నేను ఆర్డర్ పెట్టాను. నేను మా పుట్టింటోళ్ళకి అత్తింటోళ్ళకి ఏమి చూడట్లేదని మీరు ఎలా చెప్తారండి? ఇంకా అసలు మా అత్తగారు వాళ్ళ గురించి అయితే ఇంకా దారుణంగా కామెంట్లు పెడతారండి. అత్తగారిని పట్టించుకోనంట, ఆడపడుచుని పట్టించుకోనంట, మామగారిని పట్టించుకోనంట. మరి మా అత్తగారిని మా మామగారిని పట్టించుకోకపోతే పాపం మీరు వచ్చి వాళ్ళని వాళ్ళ అవసరాలన్నీ మీరు వచ్చి తీరుస్తున్నారో ఏంటో నాకైతే అర్థం కాదు. ఇంకా పుట్టింటోళ్ళకి ఏమి పెట్టము ఏమి పెట్టమంటారు. నేను మా అమ్మలకి బోల్డ్ ఇస్తానండి. ఇప్పుడు అమ్మ యూజ్ చేసే ఫోను నేను ఇచ్చిన ఫోను, నాన్న యూజ్ చేసే ఫోను వదిన వాళ్ళు ఇచ్చిన ఫోను, మా మామయ్య గారు యూజ్ చేసే ఫోను నేను ఇచ్చిన కొత్త ఫోను.
ఫోన్ ఏంటి ఇప్పుడు ఫోన్.
ఇప్పుడు షూటింగ్ ఫోన్ కొన్నాను కదా, ఆ ఫోన్ నాకు దగ్గర ఎందుకు ఎక్స్ట్రా అనేసి అది అమ్మకి ఇచ్చాను. నేను ఒక్క 6 మంత్స్ కూడా వాడలేదండి. నేను ఇవన్నీ ఇచ్చాను, బట్ నాకు ఆ టైంలో వీడియోస్ తీసుకుని మీకు షో చేసుకోవాలి అన్నట్టు నాకు ఎప్పుడు అనిపించలేదు. మా అమ్మ కానీ మా అత్తయ్య గారు కానీ మా ఇంటికి వచ్చారనుకోండి, ఒక్కోసారి మా ఆయన కిరాణా సరుకులు ఎక్కువ ఎక్కువ తెచ్చేస్తారు డీమార్ట్ నుంచి. సో అవి నేను ఎక్కడ స్టోర్ చేసుకుంటాను, నాకు అంత ప్లేస్ ఉండదు కాబట్టి అమ్మ నువ్వు ఇవి పట్టుకెళ్ళిపో అనేసి ఆ ఉప్మా రవ్వలేంటి, శనగపిండిలేంటి, మైదా పిండిలేంటి, నాకు అసలు ఆ శనగపిండి మైదా పిండితో పకోడీలు కానీ బజ్జీలు కానీ వేయడమే రాదు. సో మా ఆయన తీసుకొచ్చేస్తే నేను వేస్ట్ అయిపోతే అమ్మ పట్టుకెళ్ళిపో నువ్వు, నేను ఎప్పుడైనా వచ్చినప్పుడు నాకు వేసి పెడితే కానీ లేకపోతే నాన్నకి వేసి పెట్టని పంపించేస్తాను. మరి నాకు అంత ఐడియా రాదు చేసేయన్నీ మీకు చూపించాలి అనేసి. ఇక అత్తయ్య వాళ్ళకి ఇచ్చేదైతే నేను ప్రతిదీ వీడియో తీనండి. ఎందుకంటే నార్మల్గానే వాళ్ళు నేను ఏదైనా ఒక చిన్న వీడియో తీసుకుంటున్నాను అనుకో, వీడియో కోసమే చేస్తుంది అన్న ఇంటెన్షన్లో ఉంటున్నారు వాళ్ళు. సో అందుకనేసి వాళ్ళకి ఇచ్చింది నేను ఏది ప్రతిదీ వీడియో తీయను అనమాట. నాకు నా వాళ్ళని ఎలా చూసుకోవాలో నాకు తెలుసండి. మీ చేత సలహాలు ఇప్పించుకునేంత స్థితిలో అయితే నేను లేను.
మంచిగా సలహా ఇచ్చారనుకో నేను మంచిగానే తీసుకుంటాను. మీరు ఎలాగ పుల్లలు పెట్టే సమాధానం ఇచ్చారంటే పుల్లలు పెట్టిన దానికి కెలికి కెలికి బాధపడే అంతగానే నేను సమాధానం అయితే చెప్తాను. మీరు చాలా గ్రేట్ అండి అనూష గారు, మీరు కష్టపడి తీసుకెళ్ళి అన్ని భవానీ తెచ్చేసుకుంటుంది అని అన్నారండి.
అనమాట.
తను తీసుకుని రావాలి, నేను పట్టుకెళ్ళిపోవాలి అన్న ఇంటెన్షన్ నాకు ఎప్పుడూ లేదు. అండ్ మీకు నా మనస్తత్వము మరి ఇన్ని ఏళ్లలో నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి మీకు అర్థమైందో లేదో కానీ నాకు ఎప్పుడూ ఒకళ్ళ దగ్గర నుంచి నాకు ఇది పెట్టు, నాకు ఇది పెట్టలేదు, మీరు అది చేయలేదు, నా పుట్టింటోళ్ళు నాకు ఇది పెట్టలేదు, లేకపోతే నా వదినలు నన్ను ఇలా చూడలేదు, నా అన్నగారు నాకు ఇది చేయలేదు అని నేను ఎప్పుడూ అనుకోలేదండి. వాళ్ళు ఏది పెడితే అది నేను సంతోషంగానే తెచ్చుకున్నాను. వాళ్ళు ఏమి పెట్టలేదా మీరు పెట్టలేదు అన్న మాట కూడా నేను ఏనాడు ఎవరిని అనలేదు. నా పెళ్ళైన ఇన్నేళ్లలో ఒక్కరిని కూడా నేను ఈ మాట అనలేదండి. అలాగే నా అత్తింటోళ్ళు కూడా నన్ను సరిగ్గా చూసినా చూడకపోయినా కూడా నేను నన్ను ఇలా చేశారు అలా చేశారు అనుకోండి, నేను ఎప్పుడు ఏది అనలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నాకంటూ నేను సమకూర్చుకోవాలనుకుంటాను తప్పించి ఇతరుల మీద డిపెండ్ అవ్వాలన్న ఉద్దేశం నాకైతే లేదు. అలాగే వాళ్ళు ఏమైనా పెట్టారనుకోండి, నువ్వేంటి నాకు పెట్టేది నేనేంటి తీసుకునేది అన్న ఇంటెన్షన్ నాకైతే ఉండదు. వాళ్ళు ఏది పెట్టినా వాళ్ళ మనసు బాధ పెట్టకుండా సంతోషంగా తెచ్చుకుంటాను అనమాట. ఇదే నా మనస్తత్వం అండి. తర్వాత ఇంకొకటి, నా పుట్టింటోళ్ళకి ఏమి పెట్టను అని అన్నారు కదా, ఈ విషయానికి మీకు ఒకటి చెప్పాలి మా పుట్టింటోళ్ళ కోసము. ఇప్పుడు నేను అమ్మ అన్నయ్య వాళ్ళతో పాటు నీకు కూడా నేను ఎంతో కొంత ఇవ్వనా, లేకపోతే ఇది ఏమైనా ఖర్చులకు ఉపయోగపడతాయమ్మా, ఈ 1000 ఉంచుకో, ఈ 2000 ఉంచుకో అని అన్నాను అనుకోండి, మా అమ్మ ఏమంటుందో తెలుసండి, ఆడపిల్లకి మేము పెట్టాలి, ఆడపిల్ల దగ్గర నుంచి నేను తీసుకోవడం ఏంటి, నేను అస్సలు తీసుకోనంటే తీసుకోనని అమ్మ ఒక్క రూపాయి కూడా ఇచ్చుకోదండి. అది నా పుట్టింటోళ్ళు. ఇప్పుడు నేను మా అన్నయ్యతో కూడా అంటానమాట, మా పెద్ద అన్నయ్యతోటి, అన్నయ్య ఇలా చేద్దామా అలా చేద్దామా అంటే, ఏం చెయ్యాలనుకున్నా మేము చేస్తాము, నువ్వు ఇక్కడ నుంచి మేము పెడతాం తప్పించి నీకు నువ్వు పెట్టేది మేము తీసుకునే స్థితిలో అయితే మేము లేమమ్మా, అసలు మేము అలా ఎప్పటికీ ఉండం కూడా, మేము తీసుకోమనేసి అంటారండి మా అన్నయ్యలు అలాంటి వాళ్ళు. ఇక మా వదిన, మా పెద్ద వదిన కూడా అది అలాగే అంటుంది. నేను ఏమన్నా వాళ్ళు వచ్చారని బట్టలు ఏమన్నా పెడదామనేసి ఏమన్నా పెట్టాననుకో, ఇదేంటి భవాని ఎలా చేస్తున్నావు, నేను పెట్టాలి నువ్వు తీసుకోవాలి తప్పించి ఆడపడుచు దగ్గర మేము తీసుకోకూడదు అనేసి అంటారండి మా వదినలు. అంతే తప్పించి మీకులాగాని ఇలా చేసింది అలా చేసింది అనేసి ఎవరు అయితే మా వాళ్ళు నెగిటివ్గా అనుకోరు. అసలు నా పుట్టింటోళ్ళకి లేని బాధ మీకు ఎందుకు వస్తుందో నాకు అర్థం కాదు. కానీ ఇప్పుడు నేను ఎందుకు ఇంత విషయం చెప్తున్నాను అంటే, మీలాంటి టాక్సిక్ పీపుల్ వల్ల మీరు హ్యాపీగా ఉండకపోగా మీ సరౌండింగు అలాగే మీరు పెట్టే కామెంట్స్ వల్ల వేరే వాళ్ళు కూడా సఫర్ అవుతారండి. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలనేసి నేనైతే చెప్తున్నాను. మా అన్నయ్యల గురించి నేను ఇంకొక విషయం చెప్పాలండి మీకు. ఇప్పుడు మా చిన్నన్నయ్య మా చిన్నవదిన వాళ్ళు బెంగళూరు నుంచి నరసాపురం వచ్చున్నారనుకోండి, ఇంకొక 2-3 డేస్లో నేను హైదరాబాద్ నుంచి నరసాపురం వెళ్తున్నాను అనుకో, ఒకవేళ ఈ లోపల వాళ్ళు బెంగళూరు వెళ్ళిపోయారనుకోండి, వెళ్ళే ముందు మా చిన్నన్నయ్య స్వీట్లు అవి తీసుకొచ్చి అమ్మ చేతికి ఇచ్చి, అమ్మ చెల్లి వస్తుంది కదమ్మా, ఈ స్వీట్లు చెల్లిని తీసుకోమను, చెల్లిని తినమను, లేకపోతే చెల్లిని హైదరాబాద్ తీసుకెళ్ళమను అనేసి తీసుకొచ్చి ఇంట్లో పెట్టి వెళ్తాడనమాట మా చిన్నన్నయ్య. ఇక మా పెద్దన్నయ్య అయితే మీకు మ్యాక్సిమం తెలుసు, నేను చెప్పక్కర్లేదు. నేను నరసాపురం వెళ్ళి మళ్ళీ నరసాపురం నుంచి హైదరాబాద్ రిటర్న్ అయిపోతాను రేపు అనగా బోల్డ్ స్నాక్స్ కొనుక్కొస్తాడండి. నా పిల్లలకి ఇష్టమని మిర్చిని అని, కారపూస అని, నాకు ఇష్టమని కళాఖండాలు, బొబ్బట్లు నాకు ఇష్టమనేసి నేను అన్ని రకాల స్వీట్లు తినండి. నేను ఏం తింటాను అన్నది మా అన్నయ్యకి మా వదినకి తెలుసు. సో అవన్నీ కొని మా అన్నయ్య ఒక పెద్ద సంచి నిండా కొని ఇంటికైతే తీసుకొస్తాడండి. ఒకవేళ వాడికి ఇంటికి రావడం కుదరలేదనుకోండి, నేను ట్రైన్ ఎక్కేసాను అనుకో, భీమవరం రైల్వే స్టేషన్లో ఒకసారి ఆగమ్మ బయటికి రా అనేసి ఫోన్ చేసి స్టేషన్ దగ్గర ఇచ్చి మరీ వెళ్తాడు. మా అన్నయ్యలు అలా ఉంటారనమాట. మీ చెల్లికి ఎందుకు ఇన్ని కొంటున్నావు, ఇలా చెయ్యకు అనేసి మా వదుళ్ళు కూడా మా అన్నయ్యని ఎప్పుడు ఆపలేదండి, మా ఇద్దరు వదుళ్ళును. సో మేము ఇలా ఉంటాము, మేము బాగానే ఉన్నాము, మీకెందుకు ఇంత పెయిన్ వచ్చేస్తుందో, నేను మా ఇంటి నుంచి ఏమైనా తెచ్చుకుంటా అన్నది నాకు అర్థం కావట్లేదు. మేబీ మీకు పుట్టింటోళ్ళు లేకపోయి ఉండొచ్చు, ఒకవేళ ఉన్నా నన్ను నా అన్నయ్యలు చూసుకుంటున్నట్టు మేబీ మిమ్మల్ని మీ పుట్టింటోళ్ళు చూసుకోకపోయి ఉండొచ్చు, అందుకనేసి మీకు ఇంత జలస్ వస్తుందేమోని, అందుకనేసి ఇక్కడ అక్కడ పుల్లలు పెట్టాలని చూస్తున్నారు. మీరు ఎంత ట్రై చేయాలి అని అనుకున్నా నేనైతే మనసుకు తీసుకోనండి. ఏమన్నా మీరు అన్నది నేను కంటికి కనిపించింది అంటే నెక్స్ట్ డే ఇచ్చి పడేసాను అన్నట్టు వరకే ఉంటాను నేను తప్పించి, అది మనసుకు తీసేసుకుని వాళ్ళ మీద నెగిటివ్ని క్రియేట్ చేసేసుకుని నేను ఇంత అయితే చేయను. ఇంకొక విషయం కూడా నేను క్లారిటీ ఇస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను మా పుట్టింటి నుంచి తెచ్చుకున్నవి మీరు ఇలా కామెంట్లు పెడతారు, మళ్ళీ నా ఇలా బ్యాడ్గా క్రియేట్ చేస్తారు అని నాకు తెలుసు. బట్ నేను అనుకుంటే తీసుకొచ్చినవి మీకు చూపించకుండా సర్దేసుకోవచ్చు కదా. బట్ నేను అలా చేయనండి. నేను ఏం తెచ్చుకున్నాను ఏంటన్నది మీకు క్లియర్గా చూపిస్తాను. మీరు కామెంట్లు పెడతారని నాకు తెలుసు, బట్ అయినా నేను చూపిస్తాను. ఎందుకంటే నాకు అంత దాపరికాలు, అబద్ధాలు చెప్పడాలు ఇలాంటివి నాకు అలవాట్లేదనమాట. సో ఫైనల్గా ఏంటి అంటే, మీరు అనుకున్నట్టు నేను మా పుట్టింటి నుంచే అన్నీ తీసుకొచ్చి బ్రతకట్లేదు. నాకు అంత బ్రతకాల్సిన పని లేదండి. నా పుట్టింటోళ్ళు నాకు ఇంత పెట్టకపోయినా కూడా నేను చాలా హ్యాపీగా బ్రతకగలను. ఎందుకంటే నా మొగుడికి ఏమీ అల్లటప్ప ఉద్యోగం కాదు, మంచి ఉద్యోగమే వస్తుంది. జీతాలు ఎంటెంటనే పెరగకపోయినా మాకు వచ్చే జీతం చాలా బాగా సరిపోతుంది. అండ్ నా హస్బెండ్కి తోడుగా నేనున్నాను, నేను కూడా నా హస్బెండ్ లాగానే సంపాదించుకుంటున్నాను. సో మాకు లైఫ్ హ్యాపీగా వెళ్ళిపోతుంది. కానీ నేను ఇంత సంపాదిస్తున్నాను కదా అనేసి కొమ్ములు పెంచేసుకుని నా పుట్టింటోళ్ళు ఏది ఇచ్చినా నేను కాలదనే మనస్తత్వం కూడా నాకు లేదు. నా పుట్టింటోళ్ళు ఏది ఇచ్చినా కూడా నేను చాలా సంతోషంగా తీసుకొస్తానండి. ఇలాంటిది ఇచ్చేవేంటి, అలాంటిది ఇచ్చేవేంటి అనేసి తిరిగి పేరు కూడా పెట్టను నేను. వాళ్ళు ఏమన్నా నాకు ఒక చీర పెట్టినా లేకపోతే వాళ్ళు ఏమన్నా పెట్టినా నేను వెంటనే అది కట్టుకుని, వదినా ఇదిగో నువ్వు నాకు పెట్టావు కదా చూడు ఎంత బాగుందో నేను కట్టుకున్నాను అనేసి చెప్తాను. ఎందుకంటే తను సంతోషపడుతుంది అనేసి. అన్నయ్య నువ్వు నాకు స్వీట్లు తీసుకొచ్చి ఇచ్చావు కదా చాలా బాగున్నాయి అన్నయ్య, పిల్లలు చాలా ఇష్టపడి తిన్నారు అన్నయ్య అని చెప్తాను. అప్పుడు నా అన్నయ్య హ్యాపీగా ఫీల్ అవుతాడు. నా మనస్తత్వం ఇలా ఉంటుందండి. వాళ్ళు పెట్టాలి అని ఎదురు చూడను, వాళ్ళు పెట్టలేదు అని బాధపడను. అలాగే ఎప్పుడు నేను వాళ్ళ మీద డిపెండ్ అయిపోవాలి అని కూడా ఎప్పుడు అనుకోను. సో మీకు క్లారిటీ ఇవ్వడం కోసం అయితే ఇవన్నీ చెప్తున్నాను. సో ఫైనల్గా నా లైఫ్ అయితే చాలా బాగుంది. పుట్టింటోళ్ళ మీదే బతకాల్సినంత దీన స్థితిలో అయితే నేను లేను. అలాగే నా పుట్టింటోళ్ళు ఏది ఇచ్చినా, అది పసుపు, కుంకుమ, చీర, సారీ ఏది ఇచ్చినా కూడా నేను చాలా సంతోషంగా తెచ్చుకుంటానండి. ఇది అది అని పేర్లు పెట్టే మనస్తత్వం అయితే లేదు.
మా
అమ్మ వాళ్ళకి నేను పెట్టాల్సినంత పరిస్థితిలో మా అమ్మ అయితే లేదండి. మా అన్నయ్యలు బంగారాలు, వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు మా అమ్మని, మా నాన్నని. వాళ్ళు ఒకరికి పెట్టే పొజిషన్లో ఉన్నా తప్పించి ఆడపిల్ల దగ్గర నుంచి తీసుకునే పొజిషన్లో అయితే నా పుట్టింటోళ్ళు లేరు. అలా ఉండకూడదు కూడా, వాళ్ళు ఎప్పుడు పైకే ఉండాలని నేను అనుకుంటాను. సో మీకు చాలా క్లారిటీగా ఇచ్చాను కదా.
నేను మెయిన్గా
ఈ వీడియోలో మొత్తం మాట్లాడింది ఎవరైతే కామెంట్స్ పెట్టారో వాళ్ళకేనండి. ఇప్పుడు నెగిటివ్ కామెంట్స్ వస్తే నెగిటివ్ కామెంట్స్ని పాజిటివ్ కామెంట్స్ని ఒకేలాగా తీసుకోవాలి అని అంటున్నారు. నేను కామెంట్స్ని తీసుకున్నాను కాబట్టి మీకు ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ మీకు నేను చెప్తున్నానండి. కామెంట్స్ని తీసుకోలేదనుకోండి జస్ట్ రిమూవ్ చేసి పక్కన పడేద్దును. సో నేను కామెంట్స్ని రిసీవ్ చేసుకున్నాను కాబట్టి మీకైతే నేను రిప్లై ఇస్తున్నాను. అలాగే పాజిటివ్ కామెంట్స్కి పాజిటివ్గానే మంచిగా హ్యాపీగా రిప్లై ఇస్తాను. మీరు నెగిటివ్గా మాట్లాడితే ఇలాగే ఇచ్చి పడేసినట్టే మాట్లాడతానండి.
సో భవానీ.
చాలా పొగరని అనుకోవద్దండి. నేను చాలా ఎన్ని నెలల నుంచి చూస్తున్నానండి కామెంట్స్, మీకు రిప్లై ఇవ్వాలి ఇవ్వాలి అనేసి అనుకున్నాను. ఇక నిన్నైతే మాత్రము వరుస పెట్టి ఇవే కామెంట్లు వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. సో అందుకనేసి ఇలా క్లారిటీగా చెప్పానండి. నన్ను ఫాలో అయ్యే ఈ 30,000 సబ్స్క్రైబర్స్కి తెలుసండి, డైలీ వ్లాగ్లో చూసే వాళ్ళకి. సో ఎవ్వరు నన్ను నెగిటివ్గా అనుకోవద్దు. నేను ఈ వీడియోలో మాట్లాడిందంతా ఎవరైతే నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళ గురించే మాట్లాడాను, ఎవ్వరు తప్పుగా అనుకోవద్దండి.